అవినాషే ఎందుకు కావాలి?
ప్రభుత్వం కూడా బాగానే చేసింది, కానీ చివరికి వచ్చేటప్పటికి వాళ్ళ స్వార్థం ఉంటాయి కాబట్టి వాళ్ళ స్వార్థాలు కొంత ఉపయోగించి ఓడిపోయారు. 3 సార్లు 4 సార్లు వచ్చారు, రోడ్లు వేయలేదు. ఏంటండి అంటే ఇదిగో ఫోన్లో వస్తుంది, ఇదిగో ఆ ఫోన్ చేస్తే వాళ్ళకి మాట్లాడేవాడు. ఏంటంటే ఫోన్ మా ఈ కామినేని నగర్ రోడ్లు ఏమైంది, ఇదిగోండి వస్తున్నాయి వస్తున్నాయండి అనేవాడు ఆయన. వెళ్ళిపోయేవాళ్ళు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మట్టి రోడ్లు అయినా వేశారు. ఈ తర్వాత టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ఏం వేయలే, డెవలప్మెంట్ చేయలే. అవి చేసేది వాస్తవమే, అభివృద్ధి చేసేది వాస్తవమే, అవినాష్ చేసేది. తెలుగుదేశం వాళ్ళు ఏం చేయలే, గెలిచినా ఈ ఏరియా మాత్రం ఏం చేయలే.
అంటే అప్పుడు టీడీపీ వాళ్ళు అసలు మాకు ఓట్ల గురించి పట్టించుకోవాల, వీళ్ళే పట్టించుకొని ఓట్లన్నీ మాకు అసలు ఈ ఏరియాకి ఫస్ట్ వచ్చింది వాళ్ళే. అన్నీ ఓట్లే కానీ నీళ్ళే కానీ ఫస్ట్ నుంచి పట్టించుకుంది వాళ్ళే. వాళ్ళు పట్టించుకోవాలి అసలు. ఇంటింటికి తిరిగి దేనికైనా సరే దేనికైనా సరే అసలు బాగా చేస్తున్నారు. ఇటు వరకు మీద ఇప్పుడు వాళ్ళు బాగా చేస్తున్నారు పనులు. ఇప్పుడు దాకా బాగానే ఉండి రోడ్లు గిడ్లు బాగానే వేశారు, లైట్లు కూడా బాగానే వస్తాయి, అన్నీ బాగానే ఉండి దేవుడి దయ వల్ల. ఈ చెత్త మాటికి పొద్దుటే చెత్త బండి వాళ్ళందరూ బాగానే వస్తున్నారు, ఎవరి పనులు వాళ్ళు బాగానే చేస్తున్నారు.
విజయవాడ తూర్పుకి నువ్వే కావాలి.